Hi friends, welcome to Hari Ongole bulls. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. డాన్ వీరసింహ. డ్రా లిస్ట్ ఒక అర్ధ గంటలో తీస్తారనా? వీరసింహ డాన్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మరి ఈరోజు నిర్వహించే సబ్ జూనియర్స్ విభాగంలో డాన్ వీరసింహ ఏ బహుమతిని సాధిస్తాయో కామెంట్ చేయండి. గత సంవత్సరం రికార్డు ఏం లేదండి ఇక్కడ. ఈ సంవత్సరం సబ్ జూనియర్స్ విభాగం నిర్వహించాడు. మొత్తం 9-12 జతలు అవుతాయన్న మొత్తం సబ్ జూనియర్స్ విభాగంలో. జిఎల్ఆర్ బుల్స్ వచ్చారన్న ఈరోజు 2 జతలతో వచ్చారు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీ అందరి కోసం డాన్ మళ్ళీ చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరు డాన్ డాన్ అని అడుగుతున్నారు, అందుకోసం చూపిస్తున్నాను ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మినిమం వీడియోకి 1K likes రావాలండి మీ నుంచి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కొడితే అవుతాయండి. మొత్తం 12 జతలు అవుతాయండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీరు అందరూ ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. కుదిరితే వస్తానన్న మహానందికి.
జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయన్న. ఇవేనన్నా జిఎల్ఆర్ బుల్స్. ఇక్కడ ఉన్నాయన్న ఇవి జిఎల్ఆర్ బుల్స్. ఆర్ఆర్ బుల్స్ కూడా వచ్చాయన్న.
ఉంటుందా అది? ఏం చేస్తాడు కట్టేసినప్పుడు పుల్లులు దొక్కుతూ ఉంటుందేమో.
వస్తారన్న సీనియర్స్కి కేఆర్బిఆర్ బిఆర్కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు వస్తారన్న.
నిన్న బాగానే ఉంది కదా మెత్తంగా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మినిమం వీడియోకి మనకి లైక్స్ రావాలండి మీ నుంచి.
నిన్న మాటేగా నువ్వు.
అవునన్నా, రేపు సీనియర్స్ విభాగం మోజంపాడు ఉందన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. డ్రా మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తారండి. ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి. ప్రతి ఒక్కరు డ్రా దగ్గరికి వెళ్తాను 5 నిమిషాల్లో.
వీరసింహ డాన్ అండి. మరి ఈరోజు ఈ రెంటచింతల గ్రామంలో సబ్ జూనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని సాధిస్తాయో కామెంట్ చేయండి. డాన్ వీరసింహ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. పేరు పేరున ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారండి అందరూ?
సబ్ జూనియర్లేనా? జూనియరా సబ్ జూనియర్?